Hi friends, welcome to our channel. Baaghi వాళ్ళ ఇంటికి వెళ్ళటానికి అమర్ ఒప్పుకుంటాడు. అందరూ కలిసి బయలుదేరుతాడు. రాథోడ్, అమర్ కలిసి ఒక జీపులో, బాగి, మనోహరి, మంగళ, రామ్మూర్తి కలిసి ఒక కారులో బయలుదేరి వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా దారి మధ్యలో అమర్ కార్ జీప్కి ఎదురుగా ఒక పెద్ద లారీ వస్తూ ఉంటుంది. రాథోడ్ ఆ లారీని అలా చూస్తూ ఏదో గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. పక్కకి వెళ్లకుండా అలానే స్ట్రైట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ప్రమాదం దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక రాథోడ్ని గట్టిగా అరుస్తూ ఉంటాడు అమర్. రాథోడ్ అని అరిచి పక్కకి తీసుకుంటాడు జీప్ని. ఇక ప్రమాదం తప్పుతుంది. రాథోడ్, అమర్ అందరూ కూడా ఇక జీప్ దిగుతారు. చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఏమైందా రాథోడ్ అని అమర్ అరుస్తూ ఉంటాడు. ఇక రాథోడ్ అంటాడు, నాకు ఒక్కసారిగా ఎదురుగా వస్తున్న లారీని చూస్తుంటే అమ్మగారిని యాక్సిడెంట్ చేసి చంపిన లారీయే గుర్తుకు వచ్చింది సార్ అని చెప్తూ ఉంటాడు. ఇక మనోహరి అలా చూస్తూ ఉండిపోతుంది. రామ్మూర్తి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక బాగి చెప్తుంది, వాళ్ళ ఆవిడ యాక్సిడెంట్లో చనిపోయారు నాన్న అని చెప్పడంతో ఆ దేవుడికి అలా యాక్సిడెంట్ చేయాలని ఎలా అనిపించిందో అని చెప్పి రామ్మూర్తి బాధగా అంటాడు. ఇక అప్పుడు రాథోడ్ అంటాడు, అది కావాలని చేసిన యాక్సిడెంట్, అనుకోకుండా జరిగింది కాదు. మా అమ్మగారిని ఎవరో లారీతో గుద్దిచ్చి కావాలని అలా యాక్సిడెంట్ చేయించారు అని చెప్పడంతో మనోహరి ఒక్కసారిగా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఆ దేవుడు అలా ఎందుకు చేశాడు అని రామ్మూర్తి అడుగుతూ ఉండగా ఎవరో రాక్షసి అలా చేసిందని రాథోడ్ చెప్తూ ఉంటాడు. అప్పుడు బాగి అంటుంది, తొందరలోనే ఆ అమ్మాయి ఎవరనేది తెలిసిపోతుంది అని చెప్తూ ఉంటుంది. ఎలా తెలుసుకుంటావమ్మా అని రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. తెలుస్తుంది నాన్న అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడు రాథోడ్ అంటాడు, సరస్వతి వార్డెన్కి తెలిసే ఉంటుంది. ఆవిడ హాస్పిటల్లో కోమాలో ఉన్నాడు. ఆవిడకి స్పృహ రాని నిజమేంటో తెలిసిపోతుంది. ఆ రాక్షసి ఎవరో తెలిసిపోతుంది అని అనగానే మనోహరి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. షాక్ అవుతుంది. ఇక అక్కడ హాస్పిటల్లో సరస్వతి వార్డెన్కి స్పృహ వస్తుంది. ఇక మనోహరి అసలు నిజ స్వరూపం తెలిసిపోతుందా అందరికీ? చూద్దాం రానున్న ఎపిసోడ్లో.